నేను ఒక అడ్వైజ్ చేస్తున్నా మీకు, రెండు వేల ఇరవై తొమ్మిది వరకు మీరు ఏం చేయాలో చేసేసుకోండి. పవన్ కళ్యాణ్ గారు మీరు ఏం చేయాలో చేసేసుకోండి. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై తొమ్మిది వరకు మీరు ఏం చేయాలో చేసేసుకోండి. రెండు వేల ఇరవై తొమ్మిది తరువాత అక్కడ ఈవీఎం మిషన్ లో గనక జగన్మోహన్ రెడ్డికి కౌంటింగ్ మిషన్స్ లో గనక మ్యాండేట్ గనక స్టార్ట్ అయింది అంటే, నా మాట విని హెలికాప్టర్లు కొనుక్కొని రెడీగా పెట్టు. ఏ క్షణం అయినా సరే మ్యాండేట్ స్టార్ట్ అయినా ఒకళ్ళు పర్మనెంట్ గా సింగపూర్, ఇంకొకళ్ళు పర్మనెంట్ గా అమెరికా, ఇంకొకళ్ళు పర్మనెంట్ గా స్విట్జర్లాండ్. ఎందుకంటే స్విట్జర్లాండ్ అంటే చాలా ఇష్టం అని పవన్ కళ్యాణ్ చెప్తుంటాడు.
అదంతా బానే ఉంది మాస్టరు, కానీ నువ్వు ఒకటి గుర్తించాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి సింగపూర్కో స్విట్జర్లాండ్కో అమెరికాకో హెలికాప్టర్లు పోవండి. సూటు కోటు వేసుకుంటే సరిపోదు, క్లారిటీ ఉండాలి ఏదైనా మాట్లాడేటప్పుడు. అయినా రెండు వేల ఇరవై తొమ్మిది దాకా పవన్ కళ్యాణ్ గానీ చంద్రబాబు గానీ మీకు ఏది కావాలంటే అది చేసుకోండి. కానీ రెండు వేల ఇరవై తొమ్మిదికి ఏదైతే ఈవీఎం మిషన్ కౌంటింగ్ అప్పుడు జగన్మోహన్ రెడ్డికి మ్యాండేట్ వస్తుందని చూసావా, ఇక్కడ నాకు ఆశ్చర్యం కలిగింది. అసలు జగన్మోహన్ రెడ్డి మ్యాండేట్ గురించి నీకెందుకు? నీకంటూ ఒక పార్టీ ఏడ్చింది కదా, ఆ పార్టీ పేరేంటో నాకైతే తెలియదు, కానీ ఎవడన్నా వాడి పార్టీ గెలవాలనుకుంటాడు. ఈ రోజు రాష్ట్రంలో నీకంటూ ఒక పార్టీ ఉంది, నీకంటూ ఒక ఎజెండా ఉందని తిరుగుతూ ఉంటావు నువ్వు. ఆ పార్టీ ఏంటి, దాని గుర్తు ఏంటి, దాని పేరేంటి? ఆ పార్టీ తరపున నువ్వు పోటీ చేయవా? ఏ నియోజకవర్గంలో కూడా నువ్వు పోటీ చేయవా? నీకంటూ అభ్యర్థులు దొరకరా? ఇప్పుడు దాకా వైఎస్ఆర్సీపీ పార్టీని సపోర్ట్ చేస్తూ కేఎస్ ప్రసాద్ అని ఒక కమెడీని ఉంటాడు ఆ పార్టీకి. ఈ రోజు ఆడి ప్లేస్ లో నువ్వు కూడా జాయిన్ అయ్యావు. ఎంతమంది కమెడీలు అవసరం లేదు ఆ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గురించి పోడేదానికి. జగనే పెద్ద కమెడియన్ మా దృష్టిలో, మళ్ళీ ఆయన సపోర్ట్ చేయడానికి మీరు అందరూ ఎంత పెద్ద కమెడియన్స్ అవసరమా? ఏమంటారు శవన్ గారు?
సిబిఎన్ గారు, మీకు లంకె బిందెలు ఏమైనా దొరికాయండి? జగన్ గారు ఆంధ్రాని శ్రీలంక చేస్తారు కదా, మరి ఇరవై రెండు వేల కోట్లకు పైగా గూగుల్ కి బెనిఫిట్స్ ఇవ్వడానికి డబ్బులు ఇవ్వండి. శ్రీలంక వెళ్లి లంకె బిందెలు ఏమైనా తవ్వి తీసుకొచ్చారా?
ఓరి బుర్ర తక్కువ విధవా, బెనిఫిట్స్ ఇవ్వడం అంటే మనం డబ్బులు ఇవ్వటం కాదురా. ఫర్ సపోజ్ గూగుల్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భూములు ఏమైనా కొనుగోలు చేస్తే ఆ కొనుగోలుకు తాలూకా రిజిస్ట్రేషన్ కి సంబంధించి మనం ఆ సంస్థ వాళ్ళకి కన్సెషన్ ఇస్తాం, అంటే రాయితీ ఇస్తాం, దాన్ని బెనిఫిట్ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఆ సంస్థ తాలూకా ఆ కంపెనీకి సంబంధించి ఏమైనా ఎక్విప్మెంట్ కొనుక్కున్నారనుకో, వాళ్ళకి స్టేట్ గవర్నమెంట్ తరఫున వ్యాట్ గానీ జీఎస్టీ గానీ తగ్గించేలా చూస్తాం, దాంట్లో ఒక రాయితీని ఇస్తాం, బెనిఫిట్స్ ఇస్తాం వాళ్ళకి. బెనిఫిట్స్ ఇన్ the sense మనం డబ్బులు ఇవ్వటం కదరా బోర్ తక్కువ ఎదవా. ఫర్ ఎగ్జాంపుల్ గూగుల్ సంస్థ తాలూకా వాళ్ళు ఏమైనా మన రాష్ట్రానికి సంబంధించి పవర్ కొనుక్కుంటే, విద్యుత్ కొనుక్కుంటే ఆ విద్యుత్కు సంబంధించి ట్యాక్స్ కూడా వాళ్ళకి మనం కన్సెషన్ ఇస్తాం. ఈ రోజు గూగుల్ సంస్థకు మనం ఇచ్చే కన్సెషన్ ఎంత? ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు. కానీ అదే గూగుల్ సంస్థ అదే డేటా సెంటర్ ద్వారా ప్రతి ఏటా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పదివేల కోట్ల రూపాయల లాభాన్ని తీసుకొచ్చేస్తుంది. ఒక రెండు సంవత్సరాల తాలూకా డబ్బులు మనం గూగుల్ సంస్థకి బెనిఫిట్స్ గా ఇస్తే, రాయితీని ఇస్తే, ఆ తర్వాత నుంచి వచ్చే ప్రతి ఏడాది పదివేల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బెనిఫిటే కదరా. ఎట్లరా నువ్వు మళ్ళీ ఎంబీఏ డబుల్ గోల్డ్ మెడలిస్ట్వి? బోర్ తక్కువ ఎదవని బోర్ తక్కువ ఎదవా. అందరికీ నమస్కారం. గూగుల్ అంటే తెలియని వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఉండరండి. ఎందుకంటే ప్రపంచంలో కొన్ని కోట్ల మంది ఉదయం నిద్ర లేవంగానే మొట్టమొదటిగా హలో చెప్పేది గూగుల్కి.
అలాంటి గూగుల్ ఈరోజు మన వైజాగ్కి హలో చెప్పింది. ఎంత ప్రౌడ్ మూమెంట్ అండి ఇది. మొట్టమొదటిసారిగా గూగుల్ సంస్థ అమెరికా దేశాన్ని దాటి బయటికి వచ్చి పెద్ద ఎత్తున పెట్టుబడి పదిహేను బిలియన్ డాలర్లు అంటే లక్ష ముప్పై ఏడు వేల కోట్ల రూపాయల పెట్టుబడిని అది మన భారతదేశంలో, అందులో మన భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, అందులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన విశాఖపట్నంలో గూగుల్ వచ్చి మనకి హలో చెప్పింది అంటే యాజ్ ఎ తెలుగు పీపుల్, ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరులుగా మనకెంత గర్వకారణం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి జెండా మోసే, జగన్మోహన్ రెడ్డి పార్టీ జెండా మోసే ప్రతి ఒక్క వెధవ కూడా ఈరోజు ఈ గూగుల్ డేటా సెంటర్ మీద ఎంత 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 కాలకూట విషం చిమ్ముతున్నారు. నేను ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ ఒక్కసారి మళ్ళీ గుర్తు చేస్తానండి. ఇరవై ఐదేళ్ల క్రితం, సరిగ్గా ఇరవై ఐదేళ్ల క్రితం నారా చంద్రబాబు నాయుడు గారు బిల్ గేట్స్ని వెంట పెట్టుకొని హైదరాబాద్కి మైక్రోసాఫ్ట్ని తీసుకొస్తే ఆ రోజు అనేక మంది మాట్లాడారు, కంప్యూటర్లు కూడు పెడతాయా, ఎవరి బిల్ గేట్స్, ఏంటి మైక్రోసాఫ్ట్ అని. కానీ ఈరోజు అదే కంప్యూటర్లు కూడు పెట్టడం కాదు, మనిషి ఎలా బ్రతకాలో కూడా నేర్పిస్తున్నాయి, మనిషికి ఒక జీవనాధారాన్ని చూపిస్తున్నాయి, మనిషికి సంపాదనని చూపిస్తున్నాయి. అలాంటి కంప్యూటర్ని, అలాంటి మైక్రోసాఫ్ట్ని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పాతికేళ్ల క్రితం బిల్ గేట్స్ని వెంట పెట్టుకొని హైదరాబాద్కు తీసుకొస్తే మైక్రోసాఫ్ట్ వంటి ఒక పెద్ద సంస్థ, బిల్ గేట్స్ లాంటి ఒక పెద్ద దిగ్గజం హైదరాబాద్కి వెళ్ళాడు, మనం కూడా వెళ్ళాలి అని చెప్పేసి మైక్రోసాఫ్ట్ హైదరాబాద్లోకి వచ్చిన తర్వాత అనేక కంపెనీలు, అనేక IT కంపెనీలు, అనేక IT దిగ్గజాలు హైదరాబాద్ వైపు వాళ్ళ ఇంట్రెస్ట్ చూపించి వాళ్ళ పెట్టుబడులని, వాళ్ళ డేటా సెంటర్లని, వాళ్ళ కంపెనీలని, వాళ్ళ ఆఫీసులని, వాళ్ళ కార్పొరేట్ ఆఫీసులన్నింటినీ కూడా హైదరాబాద్కి మార్చుకొని హైదరాబాద్ నుండి వాళ్ళ కార్యకలాపాలను మొదలు పెడితే పాతిక సంవత్సరాల తర్వాత ఈ రోజు కూడా హైదరాబాదులో కేవలం IT రంగం ద్వారా వచ్చే ఆదాయం sixty to seventy percent of the revenue, sixty to seventy percent of the revenue ఈరోజు తెలంగాణలో ఏదైతే ప్రభుత్వాలు ఉన్నాయో ఆ ప్రభుత్వాలు ఏదైతే ఈరోజు సంక్షేమ పథకాలు ఇస్తున్నాయో ఆ సంక్షేమ పథకాలకి ఒక చేయూతనవుతుంది ఆ IT రంగం. దాని నుంచి దాదాపుగా అరవై నుంచి డెబ్బై శాతం వచ్చే revenue. That's the vision of Nara Chandrababu Naidu. అనేక మంది మాట్లాడతాడు, అనేక మంది ఆరోపణలు చేస్తారు, అనేక మంది హేళనలు చేస్తుంటారు చంద్రబాబు నాయుడు గారి గురించి. IT తెచ్చా అని చెప్తాడు, కంప్యూటర్ నేనే కనిపెట్టా అని చెప్తాడు.
ఆయన చెప్పటం కాదు. ఈరోజు నేను మాట్లాడితే ఒక తెలుగుదేశం పార్టీ పచ్చ జెండా మోసే కార్యకర్త మాట్లాడుతున్నాడు, అదే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే ఒక పచ్చ పార్టీ నడిపించే నాయకుడు మాట్లాడుతున్నాడు, అదే రెండు మూడు న్యూస్ ఛానళ్ళు మాట్లాడితే పచ్చ పార్టీని సపోర్ట్ చేసే ఛానళ్ళు మాట్లాడుతున్నాయని మాట్లాడే వెధవలందరూ కూడా గూగుల్లోకి వెళ్ళండి. నాడు బిల్ గేట్స్ గారు, మైక్రోసాఫ్ట్ సంస్థ అధినేత బిల్ గేట్స్ గారు ఏం మాట్లాడారో వినండి. నేను చెప్తేనో, చంద్రబాబు గారు చెప్తేనో, నలుగురు మీడియా ఛానళ్ళు చెప్తేనో కాదు, లేకుంటే నలుగురు మాట్లాడితేనో కాదు, మైక్రోసాఫ్ట్ దిగ్గజం, మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్ చెప్తాడు చంద్రబాబు నాయుడు గారి విజన్ గురించి. ఆయన హైదరాబాద్ రావడానికి గల కారణం ఏంటి, హైదరాబాద్ లో మైక్రోసాఫ్ట్ ని పెట్టడానికి గల కారణం ఏంటి అనే దానికి సమాధానం ఎవరు చెప్తారా అంటే బిల్ గేట్స్ గారు చెప్తారు. ఇరవై ఐదు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మైక్రోసాఫ్ట్ ని తీసుకొచ్చి హైదరాబాద్కి ఒక అద్భుతమైన ఒక అద్భుతమైన ఆదాయ వనరుని సృష్టించగలిగాడు అంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారితో సాధ్యమైంది. ఈరోజు ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత అదే చంద్రబాబు నాయుడు గారి విజన్ తోటి, ఆయన తనయుడు నారా లోకేష్ గారు ఒక పట్టుదలతోటి అమెరికాలో ఉన్న గూగుల్ని మొట్టమొదటిసారిగా అమెరికా అమెరికా దాటి బయటికి తీసుకొచ్చి భారతదేశంలో దట్టు ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకొచ్చాడంటే గర్వంగా కాలర్ ఎగరేసుకొని చెప్తాం, తండ్రి ఒక గొప్ప అడ్మినిస్ట్రేటర్, తండ్రికి తగ్గ తనయుడు కూడా అంతే గొప్ప అడ్మినిస్ట్రేటర్. ఎవరు ఎన్ని హేళనలు చేసినా, ఎవరు ఎంత అవమానించినా, ఎవరు ఎన్ని అనరాని మాటలు మాట్లాడినా సరే వాళ్ళు అవేమీ పట్టించుకోరు. వాళ్ళకి కావాల్సింది రాష్ట్ర భవిష్యత్తు, రాష్ట్రంలోని యువత భవిష్యత్తు, వాళ్ళను నమ్మి వాళ్ళ వెంట నడిచిన ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు వాళ్ళకి కావాలి తప్ప దారిన పోయే శునకాలు ఎన్ని మురిగినా సరే మేము పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మేము చేసిన మంచి భావితరాలకు ఉపయోగపడితే చాలు, మేము చేసిన మంచి ప్రజలకు ఉపయోగపడితే చాలు, మేము చేసిన మంచి గురించి పది మంది మంచిగా మాట్లాడుకుంటే చాలు, అదే మాకు ఇచ్చే సంతోషమని సరదాగా ఒక చిన్న చిరునవ్వుతోటి నవ్వేసి పక్కకి వెళ్ళిపోయే రకాలు వీళ్ళిద్దరూ కూడా. ఈరోజు గూగుల్ వంటి ఒక అద్భుతమైన సంస్థ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తే గూగుల్ వల్ల ఎన్ని ఉద్యోగాలు వస్తాయి మనకి, ఎవడికి ఉపయోగం మనకి, దేని వల్ల ఉపయోగం మనకని మాట్లాడే వెధవలందరికీ కూడా గూగుల్ లక్ష ఉద్యోగాలు ఇస్తుందా, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తుందా కాదు. గూగుల్ అనే బ్రాండ్ వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎన్ని IT పరిశ్రమలు వస్తాయో, దానివల్ల ఎన్ని వేల ఎన్ని లక్షల ఉద్యోగాలు కల్పన జరుగుతుందో ముందు ముందు ఏమొస్తాయో మీరే చూడండి. అవేమీ తెలియకుండా మిడిమిడి జ్ఞానంతో పదో తరగతి ప్రశ్న పత్రాలు దొంగ దొంగతనం చేసే పనికి మళ్ళీ వెధవలతో కూర్చొని పనికి మళ్ళీ మాటలు మాట్లాడితే సరిపోదు.
ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకు కానీ, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు కానీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేను ఒక విషయాన్ని క్లారిటీ ఇస్తానండి. సమర్థత, అసమర్థత. ఈరోజు గూగుల్ వల్ల ఏంటి ఉపయోగం అని మాట్లాడే అజ్ఞానులందరికీ కూడా ఈ విషయాన్ని చాలా క్లారిటీగా ఇస్తా. ఈరోజు సమర్థత అసమర్థతకి వస్తే, జగన్మోహన్ రెడ్డి నాకు ఒక అవకాశం ఇవ్వండి, రాష్ట్రాన్ని తీర్చిదిద్దుతా అని చెప్పంగానే జనమందరూ నమ్మారు. జగన్ సమర్థవంతుడేమో అనుకొని నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చారు. కానీ జగన్ని జనం సమర్థవంతుడు అనుకుంటే జగన్ అసమర్థత వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావాల్సిన పరిశ్రమలు రాకపోగా జగన్ అసమర్థత వల్ల, జగన్ చేతగానితనం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న పరిశ్రమలు కూడా పక్క రాష్ట్రాలకి పారిపోయాయి. అది జగన్ సమర్థత. నిజంగా ఒక నాయకుడికి సమర్థత ఉంటే రాష్ట్రానికి పరిశ్రమలు రావాలా, పెట్టుబడులు రావాలి, అంతేగాని రాష్ట్రంలో ఉన్న పరిశ్రమలు పక్క రాష్ట్రాలకి పారిపోవు. నిజంగా జగన్ సమర్థవంతుడైతే why not one seventy five అన్న జగన్కి ప్రజలు పదకొండు స్థానాలు ఇచ్చి పక్కన కూర్చోపెట్టరు. అది జగన్ సమర్థత. కానీ ఈరోజు అదే గూగుల్ డేటా సెంటర్, అదే గూగుల్ ఈరోజు అమెరికాలో పేరు ప్రఖ్యాత గాంచిన గూగుల్ డేటా సెంటర్, ఈ ప్రపంచంలోనే నెంబర్ వన్ పొజిషన్లో గూగుల్ డేటా సెంటర్ ఈరోజు ఆ గూగుల్ విశాఖకు వచ్చింది, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చిందంటే దాని సమర్థత ఏంటి అంటే గూగుల్ వంటి ఒక పెద్ద సంస్థ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వెళ్ళింది అంటే, ఒక విశాఖ సముద్ర తీర ప్రాంతానికి వెళ్ళింది అంటే మనం కూడా వెళ్ళొచ్చు, మనం కూడా పెట్టుబడులు పెట్టొచ్చు, మనం కూడా మన కంపెనీలు అక్కడ పెట్టొచ్చు, మనం కూడా మన డేటా సెంటర్లు అక్కడ పెట్టొచ్చు, మనం కూడా మన కార్యకలాపాలు అక్కడ పెట్టుకోవచ్చు అని చెప్పేసి అనేక కంపెనీలు క్యూ కట్టేదానికి సిద్ధంగా ఉన్నాయి. దాన్ని సమర్థత అంటారు. జగన్ చేతగాని దానాన్ని అసమర్థత అంటారు. గూగుల్ని తీసుకొచ్చి ఈరోజు భారతదేశంలో అనేక రాష్ట్రాలు పోటీ పడినా సరే అనేక రాష్ట్రాలు కాదని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకొచ్చారు చూసారా, అది చంద్రబాబు నాయుడు గారి, లోకేష్ గారి సమర్థత. ఈ గూగుల్ అన్నా, IT అన్నా, మైక్రోసాఫ్ట్ అన్నా, డెవలప్మెంట్స్ అన్నా సరే ఇవేమీ తెలియవు. ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా గ్రహించండి, గమనించండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచి చెయ్యాలని ఎన్డీఏ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం నిద్రాహారాలమని ప్రతిరోజు కష్టపడుతుంది. చచ్చిపోతుంది అనుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మళ్ళీ సంజీవిని ఇచ్చి బ్రతికించుకుంటుంది. జగన్ అనే ఒక సైకో పాదాల కింద ఐదేళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నలిగి నలిగి నరకయాత్ర చూసింది. ఆ నరకయాత్ర నుంచి ఇప్పటికిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మళ్ళీ జీవం పోస్తున్నారు ఈ ఎన్డీఏ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం కృషితోటి. అలాంటి వీళ్ళ కష్టాన్ని కూడా నాశనం చేయాలని వైసీపీ విషపాములు ట్రై చేస్తున్నాయి. కాబట్టి ప్రతి నియోజకవర్గంలో ప్రజలందరికీ చెప్తున్నాను, వైసీపీ వాళ్ళు ఎవరైనా సరే మన అభివృద్ధికి అడ్డుపడాలని చూస్తే మీరే నేరుగలి చెప్పు తీసుకొట్టండి వాళ్ళందరినీ కూడా. అప్పుడు కానీ బుద్ధి రాదు వీళ్ళకి, అప్పుడు కానీ జ్ఞానం రాదు వీళ్ళకి. ఈరోజు రాష్ట్రం బాగుపడుతుంది, దేశమంతా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చూసి మెచ్చుకుంటుంది, దేశమంతా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు తిరిగి చూస్తుంది అంటే తట్టుకోలేకపోతున్నారు ఈ సునకాలన్నీ కూడా.
జగన్, ఇప్పటికన్నా సరే నీ బుద్ధి మార్చుకో, నీ మైండ్ సెట్ మార్చుకో. ఒక రాష్ట్రానికి దేశం గర్వించదగ్గ ఒక పెట్టుబడి వచ్చింది అంటే, ఒక సంస్థ వచ్చింది అంటే రాజకీయాల్ని పక్కన పెట్టి దాన్ని మనం స్వాగతించాలా, గౌరవించాలా, ప్రౌడ్గా ఫీల్ అవ్వాలా. అంతేగాని పనికి మాలోళ్ళలాగా పనికి మాల విషపూర్వతైన మాటలు మాట్లాడకూడదు, విషపూర్వతైన రాతలు రాయకూడదు. ఈరోజు మీలాంటి సునకాలు ఎన్ని మురుగులు మురిగినా, ఎన్ని అరుపులు అరిచినా సరే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దబడుతుంది, తీర్చిదిద్దేలాగా చేస్తుంది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం.